karimnagar జిల్లాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఓవైపు భర్త అంత్యక్రియల కోసం సాయం చేయాలని వేడుకోలు, మరోవైపు అద్దెకుంటున్న ఇంటి యజమాని రానివ్వకపోవడంతో మృతదేహంతో ఊరు బయట వేచి చూసింది ఆ ఇల్లాలు. భర్త అంత్యక్రియలకు సాయం చేయాలంటూ ఇద్దరు కూతుళ్లతో కలిసి వేడుకుంటున్న ఆ దృశ్యం స్థానికులను కలిచివేసింది.
karimnagar జిల్లా హుస్నాబాద్ మండలం ధర్మరాజుపల్లి గ్రామంలో కోట లక్ష్మణ్ ప్రేమలత దంపతులు ఒక అద్దె ఇంట్లో నివాసం ఉండేవారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉండగా కూలీ నాలీ చేసుకుని ఉన్నంతలో ఇద్దరు కూతుళ్లకు వివాహం చేశారు. ఈ క్రమంలో లక్ష్మణ్ ఉన్నట్టుండి అకస్మాత్తుగా కింద పడిపోగా గ్రామస్తుల సాయంతో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు పరీక్షించి లక్ష్మణ్ మృతి చెందినట్టు నిర్ధారించారు. దీంతో మృతదేహంతో గ్రామానికి రాగా యజమాని ఇంట్లోకి అనుమతించకపోవడంతో ఊరి బయట ఒక చిన్న టెంటును ఏర్పాటు చేసి మృతదేహాన్ని ఉంచింది బాధితురాలు. అనంతరం తన భర్త అంత్యక్రియలకు సాయం చేయాలని వేడుకోగా ఆ దృశ్యాన్ని చూసిన వారంతా కంటతడి పెట్టారు. చివరికి గ్రామస్తులు దాతల సాయంతో కూతుళ్లు అంత్యక్రియను పూర్తి చేశారు.
డబ్బు పెట్లు అమ్మిండు, హాస్పిటల్ అమ్మిండు, హాస్పిటల్ అమ్మిండు, బట్టలు అమ్మిండు, ప్రతి ఒక్క దందా చేసిండు మా అన్న. చేయని దందా లేదు. కానీ ఆయనకు దేవుడు కనిపించలేదు. ఆ దేవుడు ఎట్లా కనిపిస్తున్నాడో ఎట్లా అయిందో నాకు ఆ దేవుడు మహిమ, నా ఎవరి మహిమ నాకు తెలియదు. కానీ ఆ దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే వాళ్ళకి ఎలాంటి సహాయం.
బీదాస్తుడు. ఆయన చచ్చిపోయిండు అంటే మాకు మస్తు బాధగా అనిపిస్తుంది. కూరగాయల కాడ మొదలు పెడితే చీపురు కట్టలు, ఐస్ క్రీములు, పువ్వులు, ఇడ్లు అన్నీ చేసుకున్నాడు. ఇద్దరు ఆడి అమ్మాయిలు. ఊరు గుడిసె లేకుండా కూడా చెట్లు చేమలు ఉన్న జాగా కుకిలింగ్ తెప్పించి, లేవలింగ్ బండి తెప్పించి, అన్ని సాపు చేపించి మా గ్రామస్తులంతా ఇదంతా ఈ ఊరంతా కలిసి ఆయనకు తలా 5, 10 మనిషికి 1000, 500 వేసి దాన ఖర్చు చేస్తారు. మీరు గవర్నమెంట్ సహకరించి ఏదన్నా ఆయనకు ఇల్లు, ఆమె ఆడి మనిషి ఒక్కటి ఉన్నది కాబట్టి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయాలని మేము రేవంత్ రెడ్డిని, మా మంత్రులను, మా ఎమ్మెల్యేను, మా ఊరు తరపున, మా గ్రామం తరపున మేము సాయం చేసుకున్నట్టుగా మీ గవర్నమెంట్ వాళ్ళు కూడా అందరూ సహకరించి ఇంకెవరన్నా సాయం చేసే పెద్ద మనసున్న దాతలు అమ్మాయిలకు వాళ్ళ భార్యకి ఇంత సాయం చేయాలని కోరు.